నమస్కారం. ఏప్రిల్ నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంన క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ సంతరించుకొని ప్రారంభిస్తున్నది. ముందుగా మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి పన్నెండు నెలలు కూడా తెలియజేస్తాను. మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజిత నాలుగు, అవమానం మూడు. వీరికి గురుడు మే ఒకటి వరకు జన్మస్థానంలోను, సంవత్సరమంతా ద్వితీయమున, శని ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు లాభమందు, తర్వాత వ్యయమందు సంచరించును. రాహుకేతువులు సంవత్సరమంతా వ్యయ స్థానంలోని షష్ఠ స్థానములందు సంచరిస్తారు. మే ఒకటి నుండి సంవత్సరమంతా గురుడు శుభుడు. శని అక్టోబర్ మూడు నుండి డిసెంబరు ఇరవై ఆరు వరకు శుభుడు. రాహు మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి పాపి. కేతువు సంవత్సరమంతా శుభుడు. మీకు ఒకంత గురుబలము అనుకూలంగా ఉంటూ శని రాహు కేతువులు మిశ్రమ ఫలితాలు ఇచ్చేవిగా ఉన్నాయి. ప్రతి ప్రయత్నమునకు పట్టుదలలు కలిగి ఉండాలి. మానసిక ఉత్సాహములు అంతంత మాత్రంగా ఉండి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఇల్లు, ఆస్తి వంటివి ఏర్పరచుకోగలరు. సమయపాలన, క్రమశిక్షణలపై దృష్టి పెడతారు. రుణబాధల నుండి విముక్తిని ఏర్పరచుకోగలుగుతారు. వృత్తి వ్యాపారస్తులకు అభివృద్ధి ఏర్పడగలదు. విద్యార్థులకు కొత్త అవకాశాలు ఏర్పడతాయి. విదేశీ ప్రయాణములకు ప్రయత్నించుకుని వారికి ప్రయోజనములు ఉంటాయి. అవివాహితులకు ద్వితీయార్థంలో వివాహములు పూర్తి కాగలవు. వ్యవసాయదారులకు రెండు పంటలందు లాభాలు ఉండును. ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి జన్మస్థానంలో రవి, వ్యయమందు కుజరాహువులచే అన్నింట అధికమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఓపికగా వ్యవహరించుకోవాలి. అనారోగ్య భావనలు ఉండగలవు. విద్యార్థులు టార్గెట్ లక్ష్యం వైపు వెళ్ళాలి. యంత్ర వాహనాలతో జాగ్రత్తలు అవసరం. వ్యయమందు జన్మంలోనూ గ్రహ సంచారం వలన జీవనం సాఫీగా ఉండదు. సమస్యలు అనేకం ఎదురగును. పనులందు ఆటంకములు, ఊహించని సంఘటనలు, ఆదాయమునకు మించిన ఖర్చులు, ఔషధ సేవ తప్పదు. చేయి వృత్తి వ్యాపారాలు అంతగా రాణించవు. ఇతరులను పరామర్శలు చేయుదురు. మే నెల ఒకటో తారీఖు నుండి గురునిచే ప్రయోజనములు ఏర్పరచుకోగలరు. ఆర్థికంగా వృద్ధి ఏర్పరచుకుందురు.
అవకాశములు కలిసి వస్తాయి. ఆరోగ్యం మధ్యస్థంగా ఉండగలదు. ఆరోగ్యములందు అధికారులతో సంయమనములు అవసరం. లౌక్యంతో మెలగండి. ఆర్థిక సమస్యలు వెంటాడును. రుణాలు చేయవలసి వచ్చును. ఇంట్లో ఉపయోగించు వస్తువులు రిపేరుకు వచ్చును. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చి వెంటనే సమస్య పోవును. సోదరవర్గం విభేదాలు జాగ్రత్తగా మసలుకోవాలి. పనులు సమయానికి పూర్తి చేయలేరు. అలాగే జూలై నెలలో గ్రహ సంచారం అనుకూలంగానే ఉంది. అన్ని రంగములు వారికి యోగించును. విద్యార్థులకు సంతోషము, ఉద్యోగులకు ప్రమోషన్స్, కుటుంబ సంతోషము, సంఘంలో ఉన్నత స్థితి, వ్యవహార జయము, రాజకీయ నాయకులను అధికారులను కలుసుకుంటారు. తీర్థయాత్ర ఫలప్రాప్తి, ఆదాయానికి లోటు ఉండదు. ఉద్యోగ వ్యాపారములలో రాణింపు చూపగలరు. అవకాశాలు కలిసి వస్తాయి. జీవన భృతులకై చేయు ప్రయత్నాలు ఉపకరించగలవు. గత ఇబ్బందులను అధిగమించే ప్రయత్నములలో ముందడుగు వేయగలరు. సమస్యాత్మకములు గోచరించిన అధిగమించగలుగుతారు. బంధుమిత్ర సహకారములుంటాయి. జూలై మొదటి రెండు వారములందు మిశ్రమ ప్రయోజనాలు ఉంటాయి. మూడు నాలుగు వారాల్లో అన్నిటా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తప్పనిసరి చేసుకోండి. ఇంటా బయట సంయమనం తప్పనిసరి చేయండి. శుభకార్యయాత్నాలు వంటివి ఉపకరిస్తాయి. ముఖ్య విషయములందు మిత్ర సహకారములు ఉండేటట్లు చూసుకోండి. మీ మాటకు ఎదురుండదు. అన్నింటా విజయం. చేయు వృత్తి వ్యాపారాలను రాణిస్తారు. కుటుంబ వ్యక్తుల మధ్య సఖ్యత, అనురాగం పెరుగును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. వాహన సౌఖ్యం, నూతన పరిచయాలు, ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందుకు దూసుకుపోగలరు. ఇక ఆగస్టు నెలలో ఫిఫ్టీ పర్సెంట్ గ్రహాలు అనుకూల సంచారం చే ఊహించుకున్న పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఊహించుకున్నది పొందగలరు. కుటుంబమున ఎవరి తీరు వారిదిగా ఉండుటచే సమర్థించుకోలేని స్థితులు చూడగలరు. మీ వ్యక్తిగతలందు ఇతరుల ప్రమేయములు ఉండకుండా చూసుకోండి. భూమి, వాహన కోరికలు వంటివి తీరగలవు. అన్ని రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్య లాభం, మనోధైర్యం పెరుగును. మాత సౌఖ్యం, వాహన సౌఖ్యం, సంతాన సౌఖ్యం, శత్రుపీడ నశించును. మాసాంతంలో స్వల్పంగా స్త్రీ విరోధాలు, అకారణంగా గొడవలు, అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడును. చేయి వృత్తి వ్యాపారాలు అనుకూలించును. వ్యవహార జయము, ఆదాయ వృత్తి, ఇతరుల విషయంలో జోక్యం చేసుకున్న మాటలు పడతారు. ప్రయాణాలందు ఆటంకాలు. మూడవ స్థానంలో కుజుని వల్ల కార్యలాభాలు, స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దైవ సంబంధ కార్యాలలో పాల్గొంటారు. ఇక సెప్టెంబర్ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా కొన్ని రుణాలకు చెల్లు చీటి వేయగలుగుతారు. దగ్గర వారితో మెప్పు పొందగలరు. ఉద్యోగ వ్యాపారములందు ప్రయోజనముల పొందగలుగుతారు. కుటుంబమున సాధారణ స్థితులు నెలకొనగలవు. శుభకార్యం, నిశ్చయం వంటివి ఉంటాయి. విద్యార్థులకు, నిరుద్యోగులకు ప్రయోజనములు ఉంటాయి.
అలాగే అక్టోబర్ నెలలో పూర్వార్ధమున గతం వలె ఉంటూ ఉత్తరార్ధమున ప్రతికూలతలు పెరిగి సూచనలు కలవు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు అధికారులతో పేచీలు, తోటి ఉద్యోగుల ఈర్ష్యద్వేషములను చూడవలసి వచ్చును. అనారోగ్య భావనలు చిరాకు పరచగలవు. ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇచ్చును. వ్యవహారములందు నష్టము, ఆర్థిక సమస్యలు, కుటుంబ తగాదాలు, స్త్రీ మూలకంగా విరోధాలు, నమ్మిన వారి వలన దగాపడుట, ప్రయాణాల వలన ఇబ్బందులు, కార్యములు మధ్యలో నిలిచిపోవును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. నిత్యము సుబ్రహ్మణ్య ఆరాధనను తప్పనిసరి చేయండి. నవంబర్ నెలలో తెలియని ఆందోళన పెరుగుతాయి. శ్రమను చూపిన అంతంత మాత్ర ప్రయోజనములు ఉంటాయి. పనులన్నీ నత్తనడకన సాగుతాయి. కుటుంబమున ఎవరి తీరు వారిదిగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక సమతుల్యత చూపలేకపోతారు. అధికారుల్లోనూ పెద్దలతోనూ సంయమానములతో సాగలసి ఉంటుంది. దైవ దర్శనములకు ప్రాధాన్యతనీయండి. చేయి వృత్తి వ్యాపారాలందు రాణిస్తారు. ఆర్థికంగా బాగుండును. పుణ్యానది స్నానములు, తీర్థయాత్ర ఫలప్రాప్తి, వ్యవహార జయం, సంతాన సౌఖ్యం, నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. సంతానం వల్ల సౌఖ్యం, ముఖ్య స్నేహితుల వల్ల సమస్యలు తీరును. నూతన పరిచయాలు, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. అలాగే డిసెంబర్ నెలలో గ్రహ సంచారములు ప్రతికూలంగా ఉన్నాయి. వ్యక్తిగతమైన విమర్శలు పెరుగుతాయి. ఇంటా బయట సహకార లోపత్వములు ఉంటాయి. వ్యక్తిగతములపై శ్రద్ధ పెట్టి అన్య విషయములకు దూరంగా ఉండటం మంచిది. ఒంటరి వాహన ప్రయాణాలకు దూరంగా ఉండాలి. అనారోగ్య భావనలకు జాగ్రత్త పాటించాలి. విద్యార్థులు లక్ష్య సాధన విధానమును పాటించుకోవాలి. అన్ని రంగముల వారికి చేయి వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. ఆర్థికంగా బలపడుదురు. ధైర్యంతో ముందుకు పోగలరు. కుటుంబ సంతోషాలు, వాహన ప్రాప్తి, సంతాన సౌఖ్యం, శత్రువులపై విజయం, స్త్రీ సౌఖ్యం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. జనవరి నెల పూర్వార్ధమున మిశ్రమంగా ఉంటూ ఉత్తరార్ధమున హుషారుతనం పెరగలదు. స్వపర భేదము చూడకుండా వ్యవహరించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారములలో సంతృప్తిని పొందగలరు. కుటుంబమున సహకారములు పెరుగుతాయి. స్థిరాస్తి వ్యవహారములను కొంతకాలం వాయిదా వేయటం మేలు. విద్యార్థులకు నిరుద్యోగులకు ఆశావహల పరిస్థితులు ఏర్పడతాయి. జీవనం సంతోషంతో ముందుకు సాగును. పాత మిత్రులను కలుసుకుంటారు. నూతన వాహన వస్తు వస్త్ర ప్రాప్తి, గృహోపకరణాలు కొత్తవి కొంటారు. మిత్రులతో కలిసి విందులు వినోదాలు సెక్యులేషన్ ప్రారంభించును. ప్రయాణాలు కలిసి వచ్చును. సంతాన సౌఖ్యం, శత్రువులపై విజయం, కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. సమస్యలు పరిష్కారమగును. ఇక ఫిబ్రవరి గ్రహ సంచారం ప్రయోజనములను ఏర్పరచగలవు. పనులను సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ వ్యాపారులు గత ఇబ్బందులను దూరంగా చేసుకోగలరు.
భూ లావాదేవీలను పూర్తి చేసుకోవటమే కాక భూ కొనుగోలు వ్యవహారాలు ఉంటాయి. విదేశీ నివాసములకై ఉద్యోగములకై ప్రయత్నించుకుని వారికి శుభం కలుగుతుంది. ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. స్త్రీమూలక శుభమూలకంగా ఖర్చు. గృహంలో రజస్వల వివాహాది శుభకార్యాలు లేదా వాటికి హాజరవుతురు. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. నూతన పరిచయ లాభ అధికారులను నాయకులను కలుసుకుంటారు. ఇక మార్చి నెలలో ఖర్చులు పెరిగినా సంతృప్తి పొందుతారు. స్థానచలనాలు అనుకూలత, ఉన్నత అధికారులతో కలిసి విధులు నిర్వహించవలసి అవ్వచ్చును. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరగలవు. విద్యార్థులకు అవగాహనలు పెరుగుతాయి. అధిక ధన వ్యయము, రుణాలు కొద్దిగానైనా చేస్తారు. స్త్రీ మూలకంగా విరోధములు, వ్యసనములకు ద్వారా స్పెక్యులేషన్ ద్వారా నష్టాలు. కలత్ర పితృ మాతృ వంశ పీడలు, సూతకములు, ప్రయాణములందు ఇబ్బందులు, వాహనములకు రిపేర్లు వచ్చుట, శత్రుమూలకంగా నష్టాలు, కార్యములు మధ్యలో నిలిచిపోవును. ఈ రాశిలో అశ్విని నక్షత్రం వారికి పన్నెండు జూన్ నుండి ఆగస్టు ఇరవై వరకు, తిరిగి నవంబర్ ఇరవై ఏడు నుండి గురుడు శుభుడు. శనికేతువుల సంవత్సరమంతా శుభుడు. రాహువు సంవత్సరమంతా పాపి. పూర్వార్ధం కంటే ఉత్తరార్ధం బాగుండగలదు. రాహుకై ప్రదోష దుర్గార్చన మంచిది. భరణి వారికి గురుడు మే ఒకటి నుండి పాపి, రాహుకేతు సంవత్సరమంతా శుభులు. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగును. వృద్ధిని పొందగలరు. దత్తాత్రేయ అర్చన మేలు జరుగును. నమస్కారం.